యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ ఎప్పుడైనా ఏదైనా ఇలా అలాంటి ఏటన్నా సినిమాకి మీరు చెప్పారండి ఈ పాత్రకు నేను సూట్ అవ్వను నేను సరిపోను కొన్ని పాత్రలు మనకి లొంగవు ఈ పాత్ర ఏంటి ఇలా ఉంది బుడబుడక్కలు పడే వేషం ఏదో వేసాను నేను పోతరాజు గారి పిక్చర్ పోతరాజు గారి పిక్చర్ అనుకుంటాను అంజలిదే మేకప్ మ్యాన్ నేను నూతన్ ప్రసాద్ జయమాలిని కాశీ విశ్వనాథ్ మేము ఓ డ్యాన్స్ కూడా చేసాను ఆ ఫోటో కూడా నాకు ఇచ్చాడు నాకు ఆత్మకథలు వేశాను ఆ పాత్ర లొంగేది కాదు నేను ఎప్పుడు చూడలేదు ఆ బడబుడుకుల వాడు ఎలా ఉంటాడు బట్ వేషం వేసుకుని ఆ కాస్ట్యూమ్ యుస్ట్యూమ్ వేసుకునేసరికి ఇలా చేస్తే బాగుంటుంది ఇలా చేస్తే బాగుంటుంది అనిపించింది ఓకే అది కూడా ఇట్స్ అన్ ఇంటలెక్చువల్ ఇంప్రోవైజేషన్ నాట్ ఎ రియలిస్టిక్ ఇంప్రోవైజేషన్ బికాస్ నెవర్ సీన్ వన్ ఆర్ వన్ ఐవర్ ఇంబైడ్ అది సార్ నాకు ఒక డౌట్ సార్ ఒక మీరు సాంప్రదాయాలు లేకపోతే మంచి చెడు మధ్యతరగతి జీవితాలు ప్లస్ స్త్రీలు వాళ్ళు ఎలా ఉండాలి వాళ్ళని ఎలా గౌరవించాలి వాళ్ళ వైపు ఎట్లా మసలుకోవాలి ఇలాంటి విషయాల్లో మీకు చిన్నతనం నుంచి చాలా అవగాహన ఉంది మీరు రచనలు కూడా చాలా చేశారు కానీ సినిమా రంగంలో మీరు ఎన్నో పాత్రలు విలన్గా పోషించారు చాలా సందర్భాల్లో మీరు ఆడవాళ్ళ మీద అత్యాచారాలు చేసే సీన్స్ కూడా ఉన్నాయి అలా ఎక్కువ ఉన్నాయి అలాంటి సందర్భాల్లో వాట్ వే యూ గోయింగ్ త్రూ సార్ ఎప్పుడన్నా దో ఇట్ యాక్టింగ్ అలా ఎప్పుడు ఆలోచించలేదు నేను ఎప్పుడు ఆలోచించలేదు నేను కూడా ఊహించలే విచిత్రం ఏంటంటే మంచి పేస్ట్ అడిగా ఉన్నాను నేను ఇంప్రోవైజ్ చేసిన బ్యాడ్ క్యారెక్టర్ చేస్తుంది భారతీయ సినిమాలో లేదు అంతవరకు క్షమించాలి ఈ విషయాన్ని నేను చాలా గర్వంగా చెప్తున్నాను కెమెరాల ముందు చెప్తున్నాను ఈ పాయింట్ బికాస్ ద జాన్ వాజ్ దట్ జాన్ వాజ్ నాట్ డేర్ ఇన్ ఇండియన్ సినిమా నేనే నేనేందుకు తీసుకురావాల్సి వచ్చిందంటే నాకు ఏవైతే లిమిటేషన్స్ అవి నేను చేయాల్సి వచ్చింది కనుక ఇంట్లో రాని విధుల కృష్ణం అనే సినిమా నేను చేస్తాను రాయలే నీకు అర్థమైంది కదా ఎవరో చేస్తారు అని అనుకోండి రాసింది సత్యనారాయణ గారు చేస్తాడు రంగనాథ్ చేస్తాడు లేదా రావుగోపాల్ చేస్తాడు వెంకయ్య చేస్తాడు అప్పలకొండ చేస్తాడు ఎవరో చేస్తాడు నేను చేయాలి నేను చేయాలంటే ఐ ఆస్కుడు మైసాఫ్లో హండ్రెడ్ క్వశ్చన్స్ నేను సత్యనారాయణ గారి పెద్ద శరీరం కాదు నేను ఇవి ఇలా ఉంటాను నేను పెద్ద గొంతు కూడా కాదు రంగారావు గారిలాగా ఆయన మహానుభావుడు అనిపిస్తుంటాడు కనిపిస్తుంటాడు కళ్ళు ఇలా అంటే పెద్ద పెద్ద కళ్ళు కనిపించడానికి పెద్ద కళ్ళు ఇవి కూడా లేవు నో వాట్ ఈజ్ ల్యాకింగ్ ఇన్ మీ నాకు ఏవైతే లేవో వాటిని అకామిడేట్ చేస్తూ నాకు ఏవైతే ఉన్నాయో వాటితో మాత్రమే డీల్ చేయగలిగిన ఒక బ్యాడ్ క్యారెక్టర్ తయారు చేసా ఓకే నేను నీ పక్కన వెళ్ళిపోతున్నాను అనుకో నువ్వు నన్ను నన్ను నాకు నాకు పరిచయం లేకపోయినా నువ్వేమంటావు నీ పక్కన ఎవరైనా కుర్రాల్లప్పుడు మార్చిర నమస్కారం సార్ అంటావు కదా ఈ మాట తప్పనిసరిగా అనేటట్టుగా పాత్రను తయారు చేసావు ఓకే నీకు అర్థమైందా సో ముందు రాసింది వేరు ఎప్పుడైతే మీరు నటిస్తున్నారని దట్ ఇది ఈజీ మీ ఏమా చాలా బాగున్నావు నువ్వు నువ్వు మన సుబ్బారావు అమ్మాయి కదా నువ్వు మీ నాన్నగారు చాలా గొప్పవాడమ్మా ఏం చేస్తున్నావు ఇప్పుడు బుధమే చేశాడు ఈ పిల్ల మామూలుగా మాట్లాడింది వెళ్ళిందా కాలేదా ఇవాడు ఎట్లా సాయంకాలం ఆరు గంటలకి ట్యాంక్ బండ్ రోడ్డు నమస్కారం మా ఏ ఉషా భార్యత భారీ చూసాడు ఏంటి ఇప్పుడు ఈ దరిద్రుడు ఇజ్ ఇట్ పాసిబుల్ ఇట్ జీవితంలో ప్రేమ జీవితంలో దుర్మార్గంగా కనిపిస్తూ దుర్మార్గాన్ని చేసే దుర్మార్గుడు కంటే దుర్మార్గంగా కనిపించకుండా క్యామఫ్లా చేసిన దుర్మార్గాన్ని చూపే పెద్ద మనిషిలా కనిపించే ఉన్నాడే ఆ దుర్మార్గం రేంజ్ ఎక్కువ నాతో అన్నాడు ఈ మాట కన్నడలో అతని పేరు ద్వారకేష్ మారుజారు మీ భాష చేసేవాడు మా మా భాషలో లేరున్నారు ఆయన పొరపాటు పడ్డాడు ఏ భాషలో లేరు వల్లపూడి మారుతురా ఈ షాన్ని పట్టుకొని రెండు వందల ఎనభై సినిమాలు చేశాడు ఏంట్రా ఈ పిల్ల అరే ఈ పిల్లని చూడలేదేంట్రా మనం ఎవరే నువ్వు నువ్వు నీ పేరే నీ పేరేండి వెంకేష్ సార్ పని చేయరా చంపి సాఫ్ట్ అబ్యూజ్ యాంగులారిటీ నేను చంద్రమోహన్ ఒకరు తిట్టుకుంటాం మిమ్మల్ని పీక నోళ్ళు ఉందండి నాకు నిజ ఉంటుందండి కష్టం కాదు పని మీరు చేయలేరు మీరు పని చేయొచ్చండి ఎప్పుడైనా నేను స్విచ్ వేసేటప్పుడు అక్కడ వైర్ కనిపించే పెట్టాను షాక్ కూడా తెచ్చుకోవచ్చు అయితే ప్రమాదం ఉంటుంది ఆ షాక్ మీకు తెలియ ప్రమాదం ఉంది అది మంచిది కదండి ఒక పని చేస్తే కత్తితో పడిస్తానని మీరు పడలేదు సార్ ఇలా మాట్లాడడం లేదు నేను వెళ్లే ముందు ఒక్క మాట చెప్తే వెళ్తాను సార్ మీతోటి చెప్పండి సార్ ఐ హేట్ యూ అండి అంటాడు చంద్రమోహన్ థ్యాంక్స్ అండి నాకు తెలిసింది ఈ విషయం ముందే నమస్కారం అండి చూడు కాల్ పడిపోతా రాజు రాణి జాకి ఇద్దరి మధ్య సీను అండర్స్టాండ్ మై పాయింట్ సో ఒక పెక్యులర్ యాంగులారిటీ సమ్టైమ్స్ విల్ గివెన్ ఎంఫెసిస్ ఏమ్మా నమస్తే నువ్వు ఎక్కడ చూశాను అని పరిచి దాట గలప్పుడు మాత్రం ఇంట్రడక్షన్ ఇంట్లో రావ జై జగదీరే ఎవరో మహాభక్తుడు అని అవుట్ బ్లాక్ వాయిస్ అని వస్తుంది ఇలా తలుపు ఓపెన్ చేస్తే పెద్ద మనిషిలాగా ఉన్నా బొట్టు పెట్టుకున్నా గొల్లపూడు మారుతిరా అని కొత్తక మొహాన్ని దేశం ప్రపంచం ఎవరు చూడలేదు దేశానికి వరకు వాడిని చూసిన అవ్వాలో ఆడవాలో వాడికి తెలియదు దేశానికి తెలియదు వాడిని చూసారు ఎవరమ్మా నువ్వు నేను ఎవరో నీకు తెలీదా చూడమ్మా ప్రపంచంలో చాలామంది కలుస్తూ ఉంటాం అందరూ మనకి జ్ఞాపకం ఉండరు కదా మన ఇద్దరం ఎప్పుడు కలిసాం ఏ సందర్భంలో కలిసాం క్యారెక్టర్ కానీ ఆ సినిమా పేరు అనౌన్స్ అయ్యి అది సినిమా వస్తుంది అని తెలిసినప్పుడు ఆ టైటిల్ చిరంజీవి గారిది అనుకున్నారు చాలా మంది ఇంట్లో రామయ్య వీధుల కృష్ణ అంటే చిరంజీవిలో రామయ్య అండి చిరంజీవి గారు నేను ఇంట్లో రామ విధుల నన్ను ఎందుకు చంపుతాను నేను అదే ఐదు పాటలు పాడా నలభై సీన్లు ఫస్ట్ సినిమా జీవితంలో అయితే ఒకటి నేను ఐ వాజ్ అన్ యాక్టర్ ఆన్ స్టేజ్ ఐ వాస్ బెస్ట్ యాక్టర్ ఆఫ్ ఆంధ్రా ఇంకోటి ఇంకోటి వచ్చింది నేను ఆ స్క్రిప్ట్ చదువుతున్నప్పుడు చాలా బాగా చదివి ఉండకపోతే రాఘవ్ గారు కూడా ఇన్స్పైర్ అయి ఉండడు కోడి రామకృష్ణ ఇన్స్పైర్ అయి ఉండడు నేను నటించగలను విషయం నా వాళ్ళకి తెలుసు నాకు తెలుసు పాయింట్ అది కాదు ఐ నెవర్ ట్రైడ్ ఐ నెవర్ వాంటెడ్ టు డూ ఇట్ నో ట్రైడ్ వీడికి నలభై నలభై సీన్లు ఉన్న వేషం ఇచ్చి ఇంట్లో రామ్ ఏదో కృష్ణ అయిన టైటిల్ ఎవరు చేయిస్తాడు నా చేత అసలు మళ్ళీ అడిగినప్పుడు మీ ఇమీడియట్ రియాక్షన్ ఏంటండి అప్పుడు అన్నారా నేనే నేను చేయడం వేప ఏమైనా మీకు పిచ్చి ఎత్తిందా మీకు నన్ను మాధవిని చిరంజీవిని నిలబెట్టి స్టిల్స్ తీశారు ఆఫీస్లో చిర చిరంజీవి నేను రుల్లకర పట్టుకుని డైలాగ్ చెప్పేవాడిని అంత అంత చక్కటి మిత్రుడు చాలా గొప్ప కృషి చేసే మనిషి హార్డ్ వర్కింగ్ మ్యాన్ అకాంప్లిష్డ్ మ్యాన్ ఇన్ ఇజ్ ఓన్ వే యూనో ఆ రోజుల్లో అండ్ దెన్ ఐ కేమ్ ఇన్ టు దిస్ ఏ రోజు నేను గొప్పగా వీలయ్యేవాడిని కాదు తెలీదు ఏం చేస్తామో ఈ సినిమాని చూస్తారా చూస్తే ఎలా చూస్తారు ఎంజాయ్ చేస్తారా చేస్తే అంత ఎంజాయ్ చేస్తారు ఐదు వందల పదిహేను రోజులు పోయింది మా ఐదు వందల పదిహేను రోజులు అయ్యో ఐ వాజ్ ఏ స్టార్ బై ఇంటర్వెల్ ఐ వాజ్ ఏ స్టార్ బై ఇంటర్వెల్ కడపలో ఇంటర్వెల్ బయటకు వస్తే నా చుట్టూ పదిహేను మంది ఉన్నారు ఐ నెవర్ న్యూ ది వల్గారిటీ ఆఫ్ పాపులారిటీ ఇన్ దోస్ డేస్ పాపులారిటీ ఆఫ్ వల్గారిటీ వల్గారిటీ ఆఫ్ పాపులారిటీ గురుగారే నమస్కారం ఇది లేదు నాకు తెలియదు పెద్దవారు ఇప్పుడు నమస్కారం మార్తిరారు ఏంటో వస్తున్నారు ఇప్పుడు అంతవరకే నాకు తెలుసు